నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మరో వీకెండ్ వేడి మొదలైపోయింది. అయితే సాటర్డే ఎపిసోడ్ కాస్త నిన్న ఫ్రైడే నాడు ముగించారు నాగార్జున గారు. అయితే కలర్ఫుల్గా స్టేజ్ మీదకి వచ్చి అందరితో మాట్లాడుతూ ఆ తర్వాత ఈ వారం యశ్వినికి మాత్రం గట్టిగా ఇచ్చుకున్నట్టే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత నిఖిల్ అలానే విష్ణుప్రియ అలానే రోహిణి అందరికీ కూడా గట్టిగా ఇచ్చుకున్నారు నాగార్జున గారు. అయితే ఒక్కొక్కరి మీద ఎంత ఫైర్ అయ్యారు అంటే ఎప్పుడు లేని విధంగా ఫైర్ అవుతూ వచ్చారు. ఈసారి మాత్రం యశ్విని మాత్రం బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళిపోవడం అయితే జరుగుతూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లో యశ్విని వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి అంటే తన లవ్. అయితే బిగ్ బాస్ హౌస్లోకి తను నిఖిల్ కోసం వచ్చినట్టు కూడా అందరికీ అర్థమైపోయింది. అసలు తన గేమ్ అనేది అన్నీ వదిలేసింది, నిఖిల్ చుట్టూ తిరగడం మొదలైపోయింది. అయితే బిగ్ బాస్ మాత్రం ఇవన్నీ ఇప్పటి వరకు చూసి చూసి భరించలేక ఇంక నుంచి బిగ్ బాస్ హౌస్ నుండి చాలామంది అభిమానిని బయటకు పంపించేయమని కోరుకుంటూ ఉన్నారు. అందుకే ఇది ఈ కోరిక మేరకు బిగ్ బాస్ అయితే యశ్వినిని హౌస్ నుండి బయటకు పంపేయడం జరుగుతూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్ స్టేజ్ మీదకి వచ్చి కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, ఈ మనసు నీది, నేను నీది, నేను నీ కోసం ఎదురు చూపులతో కలగంటూ ఉంటాను, కానీ నువ్వు టైటిల్ విన్ అయ్యి విజేతగా తిరిగి రావాలి నిఖిల్, I love you అంటూ యశ్విని అయితే ఇక్కడితో గేమ్ని ముగించింది.
నీ.